Hello viewers, welcome to digiloans. ఇవాళ మనం మాట్లాడబోయే topic business loan. Business loan నుంచి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి మన ముందు కూర్చున్నారు ఉపేంద్ర సార్. హలో ఉపేంద్ర గారు.
నమస్తే మేడం.
సార్, మాకు కొంచెం బిజినెస్ లోన్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి. అసలు బిజినెస్ లోన్ అంటే ఏంటి అండ్ ఎవరికి ఇవ్వగలుగుతాం మనం లోన్?
ఓకే అండి. బిజినెస్ లోన్ అనేది కంప్లీట్‌గా అన్‌సెక్యూర్డ్ లోన్ అండి. ఆహ్, ఏదైనా బిజినెస్ ఉంటే మనం దాన్ని బేస్ చేసుకొని, వాళ్ళ IT base చేసుకొని మనం బిజినెస్ లోన్ చేయగలుగుతాము.
ఓకే.
ఆహ్
అంటే ఇప్పుడు కొంతమంది ఆహ్, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అంటే నేను ఆహ్, నార్మల్‌గా బిజినెస్ స్టార్ట్ చేద్దాము.
ఓకే.
బిజినెస్ అంటే బిజినెస్ చేయాలని ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళు గానీ, చేయాలనుకుంటున్న వాళ్ళు గానీ, ఆహ్, స్టార్ట్‌గా న్యూగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు బిజినెస్.
న్యూ ఎగ్జ ఎ ఓకే.
వాళ్ళకి మనం లోన్ ఇవ్వొచ్చా సార్?
ఓకే. చూడండి, బిజినెస్ లోన్ అనేది ఆహ్, న్యూ స్టార్టప్ కంపెనీకి చెయ్యవు యాక్చువల్‌గా.
ఓకే.
మినిమమ్ వాళ్ళు అట్‌లీస్ట్ వన్ ఇయర్ అయిపోయి ఉంటే గనక మనం బిజినెస్ లోన్ చేయొచ్చు. లేదు, ఇది న్యూ స్టా ఆహ్, వన్ ఇయర్ అయిపోయి ఉండి ఇంతకుముందు ప్రీవియస్‌గా వాళ్ళకేమన్నా సేమ్ లైన్ ఆఫ్ బిజినెస్‌లో ఎక్స్‌పీరియన్స్ ఉంటే గనక దాన్ని బట్టి మనం బిజినెస్ లోన్ చేయడానికి అవకాశాలుంటాయి.
ఓకే. ఆహ్, ఒక పర్సన్ బిజినెస్ లోన్‌కి అప్లికేబుల్ అనంటే వాళ్ళ టర్నోవర్ గానీ, వాళ్ళ ఇన్‌కమ్ గానీ ఎంత ఉండ ఎంత ఉండాలి?
వ ఆహ్, బిజినెస్ లోన్ మనం చేయాలి అంటే గనక వాళ్ళ మినిమమ్ టర్నోవర్ వచ్చేసి వన్ సీఆర్ అబోవ్ ఉంటే మనకి వర్కౌట్ అవుతుందండి చేయడానికి. ఎందుకంటే వన్ సీఆర్ అని ఎందుకు చెప్తున్నామంటే మనము ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో వన్ సీఆర్ అనేటప్పటికి వాళ్ళు అరవై లక్షలు, డెబ్బై లక్షలు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేస్తుంటారు క్లియర్ కట్‌గా.
ఓకే. ఓకే.
సో, చేస్తున్నప్పుడు దాన్ని బేస్ చేసుకొని మనం చేయడానికి ఎక్కువ అవకాశాలుంటాయి.
ఓకే.
సో, మనకి మినిమమ్ కోటి రూపాయలు అబోవ్ ఉంటే టర్నోవర్ మనం చేయడానికి బిజినెస్ లోన్ చాలా ఎక్కువ అవకాశాలున్నాయి.
ఓకే. ఇప్పుడు కొంతమంది బిజినెస్ ఉంటుంది నార్మల్‌గా.
ఓకే.
వాళ్ళకి IT returns pay చేసుకోరు. కొంతమంది జీఎస్టీ పే చేసుకోరు.
ఓకే.
IT returns ఉండి లేబర్ లైసెన్స్ ఉండదు.
ఓకే.
ఇవి రెండు ఉండి GST ఉండదు.
<clears throat>
అలా కొన్ని డాక్యుమెంట్స్ లేకుండా ఉంటాయి. G S T, I T returns, labour licence.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే బిజినెస్ లోన్‌లో మేజర్‌గా మనం చేసేది ఇన్‌కమ్ బేస్ అండి.
Okay.
వీళ్ళు చేసే బిజినెస్ ఏదైతే ఉందో గవర్నమెంట్‌కి టాక్స్ కడతారు. ఆ టాక్స్ రూపంలో ఇన్‌కమ్ చూయిస్తారు. దాన్ని బేస్ చేసుకొని మనం లోన్ చేస్తాం యాక్చువల్‌గా.
Okay.
In case అది లేదంటే కూడా మనం ఆహ్, బ్యాంకింగ్ సర్గేట్ అని ఉంటుంది. బ్యాంకింగ్ సర్గేట్‌లో చేసుకోవచ్చు. లేదా GST సర్గేట్‌లో చేసుకోవచ్చు.
Okay. Okay.
Without I T we can do business loan also.
Okay.
హ్మ్.
ఇప్పుడు మీరు బ్యాంకింగ్ సరోగేట్ అన్నారు కదా సార్.
అవునండి.
అందులో అంటే ఎంత వరకు చూస్తారు ఇన్‌కమ్? ఎలా చూస్తారు అది బ్యాంకింగ్ సరోగేట్ అని?
ఆహ్, దీంట్లో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయండి. ఏందంటే త్రీ ఇయర్స్ అయిపోయి ఉండాలి బిజినెస్ పెట్టి. First Point.
okay. హ్మ్.
సెకండ్ వచ్చేసి ఆహ్, ఓన్ హౌస్ మ్యాండేటరీగా ఉండుండాలి ఆ కస్టమర్‌కి.
ఓకే.
అండ్ ఆహ్, బ్యాంకింగ్ సర్గేట్‌లో వచ్చేసి మనం ఒక ట్వంటీ లాక్స్ వరకు చేయగలుగుతాం. అంతకంటే ఎక్కువ చేయలేము.
ఓకే.
మినిమమ్ ట్రాన్సాక్షన్ వాళ్ళకి రెండున్నర కోట్లు, మూడు కోట్లు ఉన్నా వితౌట్ IT లేకున్నా కూడా మనం చేయొచ్చు.
ఓకే.
అది.
ఇప్పుడు నార్మల్‌గా బిజినెస్ ఆహ్, హస్బెండ్ అండ్ వైఫ్ అంటే వైఫ్ పేరు పైననే బిజినెస్ ఉంటుంది.
అవును.
కొన్ని డాక్యుమెంట్స్, IT returns అలా ఏమైనా ఉంటే ఆహ్, వైఫ్ పేరు పైన ఉంటుంది.
అవును.
బ్యాంకింగ్ అలా కొన్ని లేబర్ లైసెన్స్ అలా ఏమైనా ఉంటే హస్బెండ్ పేరు పైన ఉంటుంది. అలా డాక్యుమెంట్స్ అలా చేయొచ్చా మనము?
ఇప్పుడు ఎలా ఉంటదంటే అండి, ఆహ్, చాలా మటికి వాళ్ళ వైఫ్ పేరు మీద గాని, వాళ్ళ మదర్ ఆహ్, మదర్ పేరు మీద గాని బిజినెస్ పెట్టి ఓపెన్ చేస్తుంటారు. సో, మేడంని అప్లికెంట్‌గా తీసుకొని, సార్‌ని కో అప్లికెంట్‌గా తీసుకొని మనం చేయొచ్చు.
ఓకే.
బిజినెస్ లోన్ అనేది.
అంటే కో అప్లికెంట్ అనేది మ్యాండేటరీ ఉంటుందా సార్?
దానికి ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. కో అప్లికెంట్ అనేది mandatory. Single Lady applicant ఉంటే మనం చేయలేము.
okay.
చాలా రిస్క్ వస్తదనమాట.
ఓకే.
సో, అందుకని హస్బెండ్‌ని కంపల్సరీ డీల్‌లోకి తీసుకుంటాం.
చూసారుగా వ్యూయర్స్, మీకు బిజినెస్ లోన్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. దాని గురించి మేము పూర్తి వివరాలు మీతో షేర్ చేస్తాం. Thank you.